పైకి చూడ్డానికి సాఫ్ట్, కానీ లోపల ఒరిజినాలిటీ అలాగే ఉందంటూ పక్కా మాస్ పాపులారిటీతో పోటీకి సై అంటే నేను లోకల్ అంటూ మరొకరు ఎన్నికల క్షేత్రంలోకి దిగారు. గుంటూరు కారం కన్నా ఘాటైన విమర్శలు, వాడివేడి వాగ్బాణాలు, నువ్వా నేనా అంటూ బరిలోకి దిగారు ఆ ఇద్దరు నేతలు కూడా. ఆ ఇద్దరే పెమ్మసాని చంద్రశేఖర్, కిలారి రోశయ్య. గుంటూరు పార్లమెంట్ బరిలో వీళ్ళిద్దరూ కూడా డి అంటే డి అంటున్నారు. ఒకరు లోకల్ నినాదం, మరొకరేమో అభివృద్ధి నినాదంతో ప్రజల్లోకి వెళ్తున్నారు. ఇంతకీ గుంటూరు ఎవరి అడ్డాగా మారబోతుంది మరి? పొలిటికల్ యార్డ్ లో విజయం ఎవరికి దక్కబోతుంది? కమ్మ కాపు మధ్య నడిచే ఈ పొలిటికల్ ఫైట్ లో గెలిచేదెవరు, నిలిచేదెవరు?
గుంటూరులో పెమ్మసాని వర్సెస్ కిలారి, కమ్మ కాపు కాంబినేషన్, మిర్చి ఘాటును తలపిస్తున్న రాజకీయం. గుంటూరు లోక్సభ స్థానం గతంలో కాంగ్రెస్ కంచుకోట. ఇక్కడ నుంచే రాయపాటి సాంబశివరావు నాలుగు సార్లు విజయం సాధించారు. ఆచార్య ఎన్జీ రంగా, కొత్త రఘురామయ్య వంటి రాజకీయ ఉద్దండుల రాజకీయ వేదిక గుంటూరు లోక్సభ స్థానమే. అయితే దశాబ్ద కాలంగా గుంటూరులో రాజకీయం పూర్తిగా మారిపోయింది. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత జరిగిన రెండు ఎన్నికల్లోనూ టీడీపీనే విజయ్ బావుటా ఎగురవేసింది. ఈసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని టీడీపీ పట్టుదలతో ఉంటే ఈ సీటును ఎలాగైనా గెలవాలి అనే వ్యూహంతో ముందుకు వెళ్తోంది వైసీపీ. ఈ నేపథ్యంలో టీడీపీ వైసీపీ మధ్య మిర్చి ఘాటును తలపించేలా వార్ నడుస్తోంది. ఇక్కడ వరుసగా రెండుసార్లు గెలిచిన గల్లా జయదేవ్ రాజకీయాల నుంచి విరామం తీసుకోవడంతో కొత్త అభ్యర్థిని బరిలోకి దింపింది టీడీపీ అధిష్టానం. అతనే డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్. గుంటూరు జిల్లా బుర్రిపాలెం పెమ్మసాని స్వస్థలం. బాల్యంలో కొంతకాలం పాటు నరసరావుపేటలో ఉన్న పెమ్మసాని ఉస్మానియాలో ఎంబీబీఎస్ పూర్తి చేశారు. పీజీ కోసం అమెరికా వెళ్లి అక్కడ విద్యార్థుల కోసం పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు. అక్కడే వైద్య వృత్తిలో స్థిరపడిపోయారు. సొంత గడ్డకు సేవ చేయాలనే లక్ష్యంతో రాజకీయాల వైపు వచ్చారు. చంద్రబాబు ఎప్పుడు అమెరికాలో పర్యటించినా చంద్రశేఖర్ తప్పకుండా హాజరయ్యేవారు. రెండు వేల పద్నాలుగులోనే టీడీపీ నుంచి నరసరావుపేట ఎంపీ సీటు కోసం ప్రయత్నించారు. కానీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావుకు అవకాశం ఇవ్వడంతో పెమ్మసానికి అవకాశం లేకుండా పోయింది. ఈ తరుణంలో ఆయనకు నరసాపురం అసెంబ్లీ టికెట్ వస్తుందని అందరూ భావించారు. కానీ గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ రాజకీయాలకు విరామం ప్రకటించడంతో చంద్రశేఖర్కు లైన్ క్లియర్ అయింది. ఈ ఎన్నికల్లో గుంటూరు లోక్సభ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ రంగంలోకి దిగారు. పెమ్మసానికి పోటీగా కాపు నేతను వైసీపీ బరిలోకి దింపింది. ప్రస్తుత పొన్నూరు ఎమ్మెల్యే కిలారి రోశయ్యను పోటీగా పెట్టింది. దీంతో గుంటూరు పార్లమెంటు స్థానంలో కమ్మ వర్సెస్ కాపు పోరు నడుస్తోంది. పెమ్మసాని కిలారి మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఇప్పటిదాకా అమెరికాలో ఉన్న పెమ్మసానికి స్థానిక పరిస్థితుల గురించి ఏమీ తెలియదని కిలారి రోశయ్య విమర్శించారు. అయితే లోకలా నాన్ లోకలా అనేది కాదు, సమస్యలపై అవగాహన ఉందా లేదా, వాటిని పరిష్కరించే సత్తా ఉందా లేదా అనేదే ముఖ్యమంటున్నారు.
సో ఎవరైతే అమెరికా నుంచి తెలుగుదేశం పార్టీ దిగుమతి చేసుకుందో అలాంటి వ్యక్తి క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలు ఎక్కడ కూడా అవగాహన లేదు. ఇవాళ రెండు పర్యాలు నేను తెలుగుదేశం తరపున ప్రయత్నం చేశానని చెప్పిన వ్యక్తి మరి ఈ పది సంవత్సరాల్లో కనీసం ఇప్పుడు కోట్లాది డబ్బులు ఉన్నాయని ఒక అహంకారంతో ఏదైతే నడుస్తూ ఉన్నాడో ఒక్క రూపాయి అయినా సరే ప్రజాసేవకు ఉపయోగించాడా చెప్పమనండి.
ఇప్పుడు ఎక్కడున్నావు అన్నది కాదు కదా, నీకు సమస్య మీద అవగాహన ఉందా లేదా, సమస్యని సాల్వ్ చేసే మనస్తత్వం ఉందా లేదా, సాధించగలిగే సమర్థత ఉందా లేదా, ప్రజలు నిన్ను నమ్ముతున్నారా లేదా, ఈ నాలుగే ముఖ్యం. నేను కానీ ఇంకొకళ్ళు కానీ ఎవరైనా ప్రజలు నిర్ణయిస్తారు కదా. రేపు గుంటూరు ఎంత మెజారిటీతో సౌండ్ రాబోతుందో నాలుగు రోజుల్లో తెలుస్తుంది అందరికీ.
రాజధానితో సహా అన్ని అంశాల్లో గత ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని పెమ్మసాని ఆవేదన వ్యక్తం చేశారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీకి పట్టం కడితే ఈ ప్రాంత అభివృద్ధికి తామంతా కట్టుబడి ఉంటామన్నారు.
తెలియకుండా ఇవన్నీ జరగవు. ఇంత జరుగుతుందంటే స్టేట్ వైడ్గా ఇదంతా ఒక పెద్ద మాఫియా. ఒక్క నెల రోజులు వీళ్ళందరూ నేను చెప్పేదంటే ఒక నెల రోజులు ఓపిక పట్టండి బ్రదర్, ఇలాంటి వాళ్ళందరినీ చీల్చి చెండాడతామని చెప్తా ఉన్నాను.
ఐదేళ్లలో అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాలు సహా పలు అంశాలను ప్రస్తావిస్తున్నారు వైసీపీ ఎంపీ అభ్యర్థి కిలారి రోశయ్య.
సో ఇవాళ మేము ఎన్నో సంవత్సరాలుగా గుంటూరులోనే పుట్టి పెరిగాం. ఒక మార్కెట్ యార్డ్కి ప్రెసిడెంట్గా చేశాను. ఎన్నో సంవత్సరాలు అక్కడ మార్కెట్ యార్డ్లో ఉన్న ప్రజలందరూ కూడా సేవ చేయడం జరిగింది. వ్యాపార వర్గాలకి, హమాలీ వర్కర్లకి, కూలీలకి, అక్కడ ఉన్న గుమ్మస్తాలకి, సామాన్యులు అందరికీ అందుబాటులో ఉన్నాం. సో మేము మా పనితీరు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.
ఈ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన మరో అంశం పెమ్మసాని చంద్రశేఖర్ అఫిడవిట్. తనకు ఐదు వేల ఏడు వందలకు పైగా ఆస్తులు ఉన్నట్టు ప్రకటించడంతో దీన్ని టార్గెట్ గా చేసుకుని వైసీపీ విమర్శలకు దిగుతోంది. అయితే ఆ ఆరోపణలకు గుంటూరు స్టైల్లో ఘాటుగా కౌంటర్ ఇచ్చారు టీడీపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్.
చంద్రశేఖర్ దగ్గర డబ్బులు బాగా ఉన్నాయి, ఐదు వేలు పదివేలు ఇస్తే తీసుకొని ఓటేయండి, ఓటు మాకేయండి, డబ్బులు తీసుకోండి అన్నారంట. ఏమయ్యా మీలాగా నేను మట్టి దొవ్వానా, మందమ్మానా, మైన్స్ తవ్వానా అని అడుగుతున్నా. నేను ప్రపంచంలో అందరికీ కష్టపడి జ్ఞానాన్ని సంపాదించి జ్ఞానాన్ని పంచి పది రూపాయలు సంపాదించి నాలుగు రూపాయలు ట్యాక్స్ కట్టి ఈ రోజు నా ప్రాంతానికి సేవ చేయడానికి వచ్చాను తప్పించి మీలాగా రాష్ట్రం నలుమూలలలో మట్టి, gravel, granite, quartz, silica, bauxite, ఇసుక అమ్ముకున్నవాడిని కాదు అని నేను తెలుసుకోవాలి. నా డబ్బుకుండే పవర్ నీ డబ్బుకుండదు బ్రదర్. ఇది నీతి నిజాయితీతో సంపాదించిన డబ్బు.
గుంటూరు పార్లమెంటు పరిధిలో రెండు లక్షల ఏడు వేల మంది కాపు ఓటర్లు ఉండగా రెండు లక్షల రెండు వేల మంది కమ్మ ఓటర్లు ఉన్నారు. ఇక మాల సామాజిక వర్గం ఓటర్లు రెండు లక్షల మూడు వేల మంది ఉండగా మాదిగ సామాజిక వర్గం ఓటర్లు లక్ష యాభై ఎనిమిది వేల మంది ఉన్నారు. మైనార్టీల ఓట్లు లక్ష ఎనభై ఏడు వేలు కాగా లక్ష పైచీలకు ఓట్లతో రెడ్డి, యాదవ సామాజిక వర్గ ఓటర్లు ఉన్నారు. దీంతో కాపు కమ్మ కాంబినేషన్లో పార్లమెంటు స్థానాన్ని దక్కించుకోవాలని టీడీపీ భావిస్తోంది. అయితే ముస్లింలతో పాటు ఎస్సీ ఓట్లు తమకు కలిసి వస్తాయన్న ఆలోచనలో ఉంది వైసీపీ.
టీడీపీ ఆవిర్భావం తర్వాత ఈ లోక్సభ సెగ్మెంట్కు తొమ్మిది సార్లు ఎన్నికలు జరిగితే ఇప్పటి వరకు నాలుగు సార్లు టీడీపీ గెలిచింది. అయితే గత రెండు ఎన్నికల్లో లభించిన విజయాన్ని కొనసాగిస్తూ హ్యాట్రిక్ సాధించాలని పెమ్మసాని పట్టుదలతో ఉన్నారు. హ్యాట్రిక్ ను అడ్డుకొని గెలుపొందాలని కిలారి ముందుకు సాగుతున్నారు. ఆర్థికంగా బలంగా ఉన్న పెమ్మసాని ప్రచారంలో దూకుడు ప్రదర్శిస్తున్నారు. కిలారి మాత్రం అసెంబ్లీ అభ్యర్థుల సాయంతో ప్రచారాన్ని సాగిస్తున్నారు. అమరావతి రాజధాని ఉన్న పార్లమెంట్ నియోజకవర్గం కావడంతో అందరి దృష్టి ఈ నియోజకవర్గంపైనే ఉంది. గత ఎన్నికల్లో జిల్లా వ్యాప్తంగా వైసీపీ గాలి వీచిన గుంటూరు పార్లమెంట్ స్థానాన్ని మాత్రం కైవసం చేసుకోలేకపోయింది. ఈసారి రాజధాని అంశం ఫలితంపై ప్రభావితం చూపే అవకాశం ఉంది. దీంతో గెలుపు ఎవరిని వరించబోతుంది, గుంటూరు గడ్డ ఎవరికి అడ్డగా మారిపోతుంది అనేది ఉత్కంఠగా మారింది.